నామినేషన్కి వచ్చిన ప్రజల్ని చూస్తేనే తెలుస్తుంది నా గెలుపు డిసైడ్ అయిపోయిందని అన్నారు tdp ఎమ్మెల్యే అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు. నేను మీసం తిప్పి తొడగొడతా, కాసు మహేష్ రెడ్డి కనీసం మీసం తిప్పగలడా? నాకు పల్నాడు పౌరుషం ఉంటుంది, అందుకే తొడగొడుతున్నా అని అన్నారు. నేను తొడగొడితే కాసు మహేష్ రెడ్డికి ఎందుకు ఉలిక్కిపాటు? నేను సవాల్ విసురుతున్నా, రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా. పల్నాడు అభివృద్ధి ఒక యరపతినేనితోనే సాధ్యమని అన్నారు. ప్రజలు వైసీపీ ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితిలో లేరు అని అన్నారు. మా కార్యకర్తలను పదకొండు మందిని హత్య చేశారు, ఎనిమిది మంది యువకుల్ని హత్య చేశారు. పల్నాడు ప్రజలు అన్నీ గమనిస్తున్నారు అని అన్నారు. ప్రజలకు అండగా నిలబడతా, రహదారులు, విద్య, వైద్యం, మంచినీటి సమస్యలు, రైతాంగానికి అండగా నిలబడతాను. ఖచ్చితంగా గురజాల గడ్డపై తెలుగుదేశం జెండా ఎగురవేస్తా అంటున్న యరపతినేని శ్రీనివాసరావుతో మా special correspondent Kondalarao face to face.
రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో నామినేషన్ల పర్వం కూడా ఈ రోజున పద్దెనిమిది నుంచి కూడా మొదలవటం జరిగింది. ఈరోజు గురజాల నియోజకవర్గంలో మాజీ M L A Yarapathineni Srinivasarao B J P, Janasena, Telugu Desam party బలపరిచిన అభ్యర్థిగా కూడా పిడుగురాళ్ళ నుంచి భారీ ర్యాలీగా వెళ్ళి గురజాలలో నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. భారీ జనసందోహం మధ్య ఈరోజు నామినేషన్ చేశారు. మనతో పాటు గురజాల మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్, ఎలా చూడొచ్చు ఈరోజు జనసందోహం అంటే మీ ఎండను కూడా లెక్క చేయకుండా జనాలు మీకు స్వాగతం పలికారు, ఎలా చూడొచ్చు దీన్ని?
ప్రజలు వైసీపీ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసినప్పుడు ఎండ ఉండదు, వాన ఉండదు, చలి ఉండదు, అన్నిటినీ భరించి ఈరోజు ఈ సైకో ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి కూడా ప్రజలు మానసికంగా సిద్ధమయ్యారు. ఎక్కడ అరాచకం ఉంటుందో, ఎక్కడ ఇబ్బంది ఉంటుందో తిరుగుబాటు కూడా అక్కడే ఉంటుంది. ఎక్కడ అణచివేత ఉంటుందో తిరుగుబాటు కూడా అక్కడే ఉంటుంది. ఈ ఐదు సంవత్సరాల పరిపాలన మనుషులకి కనీసం మానవత్వం లేని విధంగా ప్రవర్తించారు వీళ్ళు వైసీపీ నాయకులు. సామాన్య ప్రజల్ని అనేక భూములు ఆక్రమించారు, ఆస్తులు ఆక్రమించారు, మనుషులను చంపారు. అడ్డు చెప్తే అడ్డు వస్తే పోలీస్ స్టేషన్ వేసి కొట్టించారు. సో సర్వ వ్యవస్థల్ని భ్రష్టు పట్టించి ఈరోజు అభివృద్ధి లేకుండా చేసిన ఆంధ్రప్రదేశ్, రాజధాని లేకుండా ఆంధ్రప్రదేశ్, గురజాల నియోజకవర్గంలో కూడా పదకొండు మంది కాసుమహేష్ రెడ్డి ఎమ్మెల్యే వచ్చిన తర్వాత పదకొండు మందిని చంపించాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని. దాంట్లో S C, S T, B C, minority Kapu నాయకులు ఉన్నారు. ఎనిమిది మంది పిల్లలు వీళ్ళు చేసిన అక్రమమైన గుంతలో పడి చనిపోయారు. సో డెబ్బై మందిని కాళ్ళు చేతులు విరగొట్టారు, మహిళలపై అత్యాచారాలు చేశారు, భూములు ఆక్రమించుకున్నారు, అక్రమ మైనింగ్ చేశారు, తెలంగాణ మద్యం అమ్మారు, పేకాట క్లబ్బులు పెట్టారు, బియ్యం అమ్మారు, గుట్కాలు అమ్మారు. ఒకటి కాదు, వీళ్ళు చేయని అరాచకాలు అంటూ లేదు. ఈ అరాచకాలకి తెర దించడానికి ఈరోజు తిరుగుబాటు మొదలైంది. ఆ తిరుగుబాటు ఈరోజు గురజాలలో మనం చూసాం. యాభై వేల మంది ఈ నామినేషన్ కార్యక్రమానికి తెలుగుదేశం, janasena, bjp పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా తరలివచ్చి ఈరోజు పెద్ద ఎత్తున కూడా మమ్మల్ని దీవించారు. ఈ కాసుమహేశ్వరుడి అరాచకాలకు కూడా మే పదమూడున పులి స్టాప్ పడుద్ది. జూన్ నాలుగున మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. మళ్ళీ గురజాల నియోజకవర్గంలో అభివృద్ధి అంటే మేము తప్పకుండా చూపిస్తాం.
సార్, గత పదేళ్లలో ఎలాంటి అభివృద్ధి గురజాలలో జరగలేదు, ఈ ఐదేళ్ళలో నేను చేసి చూపించానని చెప్పి కాసు మహేష్ రెడ్డి చెప్తున్న పరిస్థితి, దీన్ని ఎలాగ?
చెప్పమను చెప్పమని ఏం చూపెట్టాడు? ఆయన అభివృద్ధి చేసింది చెప్పమను, ఆయన అరాచకం ఏం చేస్తే మేము చెప్తాం, మా గవర్నమెంట్లో మేము అభివృద్ధి చేస్తాం మేము చెప్తాం. సో ఒక ఉదాహరణ మేము చెప్తాను. పిడుగురాళ్ళలో ఆరు వేల టిడ్కో ఇల్లు మేము తెచ్చాం మేము అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిది మధ్య. ఎనభై శాతం మేము పూర్తి చేసాం. ఇరవై శాతం పూర్తి చేసి బెనిఫిషరీస్కి ఇవ్వలేని వీళ్ళు ఇంక వీళ్ళు ఏంటి అభివృద్ధి చేసిందని అడుగుతున్నాను. ఒక రోడ్డు వేయలే, బైపాస్ రోడ్డు పూర్తి చేయలేదు. పిడుగురాళ్ళలో రోడ్డు వైండింగ్ కోసం మున్సిపల్ ఆఫీసులు తాకట్టు పెట్టారు, భూములన్నీ అమ్ముకున్నారు. అభివృద్ధి ఏం చేశారు చెప్పను. ఒక మెడికల్ కాలేజ్, మెడికల్ కాలేజ్ ఎవరి హయాంలో వచ్చింది? రెండు వేల పంతొమ్మిది జనవరిలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు, రాయపాటి సాంబశివరావు గారు ఎంపీగా ఉన్నప్పుడు అది వచ్చింది. తర్వాత ఎన్నికల్లో మేము అధికారం కోల్పోయాం. ఎనభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వ నిధులు, ఇరవై శాతం రాష్ట్ర ప్రభుత్వ నిధులు. ఈ మెడికల్ కాలేజ్ ఇప్పుడు దాకా పూర్తయిన దాంట్లో బిల్స్ రిలీజ్ చేసిన దాంట్లో రాష్ట్ర ప్రభుత్వ వాటా ఎంత పూర్తి, ఎంత రిలీజ్ చేశారు చెప్పమని వీళ్ళకి దమ్ముంటే. రాష్ట్ర ప్రభుత్వం వాటా రిలీజ్ చేయకుండా ఎవడికో పుడితే మేము పేరు పెట్టుకుంటామంటే ఇది అట్టుంది వీళ్ళ పని. అది ఎట్టుందంటే ఎవరికో పుట్టిన బిడ్డని వీళ్ళు మేము పేరు పెట్టుకుంటామనే పరిస్థితి ఉంది. వీళ్ళు వీళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే మంచిది. హంతకులు, దుర్మార్గులు, దోపిడీదారులు ఈ వైసీపీ పరిపాలకులు. వీళ్ళని ఇంటికి పంపించాలా. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సర్వ వ్యవస్థలను కూడా బాగు చేయాలా. భ్రష్టు పట్టించారు ఈరోజు వ్యవస్థలన్నింటినీ. ఇది ప్రజల ఆస్తి ఆంధ్రప్రదేశ్, వీళ్ళ అయ్యల ఆస్తులు కాదు. ఇక్కడ ఇటు ఇటు ఎస్టేట్ కాదు ఆంధ్రప్రదేశ్, లేకపోతే రాజారెడ్డి రాజ్యాంగం కాదు, ఇక్కడ అంబేద్కర్ రాజ్యాంగం ఉండాలి. కాబట్టి వీళ్ళు చేసిన అభివృద్ధి లేదు. పదకొండు మంది కార్యకర్తలు చంపారు తెలుగుదేశం. నేను పద్నాలుగు పంతొమ్మిది మధ్య అధికారంలో ఉన్నా, ఒక వైసీపీ కార్యకర్త చనిపోలేదు. ఎనిమిది మంది పిల్లలు చనిపోయారు. వీళ్ళకి కనీసం మానవత్వం కూడా లేదు, కనీసం దాని స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. అందుకని ఆయన అభివృద్ధి ఏంటో, ఆయన అరాచకం ఏంటో మే పదమూడున ప్రజలు తీర్పు చెబుతారు. జూన్ నాలుగున ఆ తీర్పు కూడా బయటకు వస్తుంది కాబట్టి అంతవరకు వేసి చూడాలి.
నెల్లూరు నుంచి అనిల్ కుమార్ యాదవ్ వచ్చి ఇక్కడ పిడుగురాళ్ళలో నేను తొడగొడుతున్నాను, నన్ను ఎదుర్కొనే శక్తి ఎవరికైనా ఉందా అని సవాల్ చేసిన పరిస్థితి ఉంది మొన్న బీసీ మీటింగ్లో. దీన్ని మీరు ఎలా చూస్తారు?
అందుకే ఆయన చెప్పేది ఏంటంటే, ఆయన తొడలు కొట్టినా ఇంకోటి కొట్టినా ఇది పల్నాడు. ఈ పల్నాడులో ఒక చరిత్ర ఉంది, ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర ఉంది. నోరు ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే అనిల్ కుమార్ యాదవ్ ఏమంటాడు, నేను అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని తిట్టాను, పార్లమెంట్లో కూడా తిడతానన్నాడు. ఆయన పార్లమెంటు గేటు కాదు కదా, ఇక్కడ గురజాల కూడా దాటి ఆయన బయటకు పోనీయం. రెండు లక్షల మెజార్టీతోని శ్రీకృష్ణదేవరాయలు గారు గెలుస్తారు. అందుకని నోరుందని అహంకారంతో మాట్లాడితే ప్రజలు, ముఖ్యంగా నరసరావుపేట నియోజకవర్గ ప్రజలు, నరసరావుపేట పార్లమెంటు ప్రజలు అనిల్ కుమార్ యాదవ్కి బుద్ధి చెబుతారు. డిపాజిట్ లేకుండా ఓడించి ఇంటికి పంపిస్తారు.
ఖచ్చితంగా ఇరవై ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. గురజాల నియోజకవర్గంలో యరపతినేని శ్రీనివాసరావు గెలవబోతున్నారు. అనిల్ కుమార్ యాదవ్ని ఓడించి లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా విజయం సాధించబోతున్నారంటూ కూడా యరపతినేని శ్రీనివాసరావు చెప్తున్న పరిస్థితి అయితే. కెమెరా పర్సన్ పవన్తో కొండలరావు, గురజాల.